గణపతయే నమః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః. గణేశనామ అష్టకం అనే ఈ స్తోత్రంలో చివరిది ఎనిమిదవది అయిన శ్లోకాన్ని ఈరోజు అనుసంధానం చేసుకుందాం. గుహస్యాగ్రే చ జాతోయం ఆవిర్భూతో హరాలయే వందే గుహాగ్రజం దేవం సర్వదేవ అగ్రపూజితం. ఇది ఎనిమిదవ రత్నం. గుహాగ్రజాయ నమః అనే నామాన్ని, ఆ నామానికి సంబంధించినటువంటి స్తోత్ర భావనలను ఈరోజు మనం మననం చేసుకుందాం. భూమి ఈశ్వరుడు, భూమికి ఉండేటటువంటి గురుత్వ ఆకర్షణ శక్తి గణపతి, భూమి మీద మొలిచేటటువంటి చెట్లు చేమలు ప్రకృతి పార్వతి. ఈ భూమి విశ్వాంతరాళంలో సూర్యుని చుట్టూ ఒక కక్ష్య ఏర్పాటు చేసుకుని ఆ కక్షలో పరిభ్రమిస్తున్నది. ఎటువంటి ఇతర గ్రహ సంబంధిత ఆకర్షణలకు లోను కాకుండా తనది అయిన ఒక పథాన్ని ఏర్పాటు చేసుకుని ఆ పథంలో ప్రయాణిస్తున్నది. ఈ పథ నిర్మాత కుమారస్వామి, గుహుడు అని అర్థం. విశ్వాంతరాళంలో ఉండేటటువంటి ఒక నియంత్రణ శక్తి అని ఊహించాలి. ఆ నియంత్రణ శక్తి కంటే పూర్వమే ఉన్న స్వరూపము వినాయక స్వరూపం. అందుకే వినాయకుడిని గుహాగ్రజుడు అని చెప్పుకుంటున్నాం. కుమారస్వామికి ఉండేటటువంటి మరొక పేరు గుహుడు అని. ఆ కుమారస్వామికి అగ్రజుడు వినాయకుడు. గుహతి పరాయుధేభ్య ఆత్మసైన్యం గోపాయతీతి గుహ అంటుంది అమరకోశం. తన సైన్యములను రక్షించుకొనువాడు అని అర్థం. తన సైన్యములేవి? విశ్వాంతరాళంలో ఉండేటటువంటి గ్రహములు, ఉపగ్రహములు, ఉల్కలు, సమస్త ప్రపంచమంతా. ఇలాంటి వీటన్నింటినీ కూడా తన నియంత్రణలో ఉంచుకొని సైన్యములు భావించేటటువంటి వాడు కుమారస్వామి అయితే, అంతకంటే ముందే గుహస్యాగ్రే చ జాతోయం, ఎవరైతే ముందుగా జన్మించేవారో అగ్రజుడిగా, జహ అంటే పుట్టడం, అగ్రజుడిగా ఎవరైతే పుట్టారో అటువంటి వినాయకుడు సర్వదేవాగ్రపూజితం. అటువంటి ఆ వినాయకుడు వందే నమస్కారం చేస్తున్నాం. ఎవరతడు? గుహాగ్రజుడు. తం దేవం కనుక తం గుహాగ్రజం దేవం ప్రణమామ్యహం అంటుంది ఈ ఎనిమిదవ రత్నం. ఈ ఎనిమిదవ రత్నాన్ని మళ్ళీ అనుసంధానం చేసుకుందాం.
గుహస్యాగ్రే చ జాతోయం ఆవిర్భూతో హరాలయే వందే గుహాగ్రజం దేవం సర్వదేవ అగ్రపూజితం. అనేక నామాలను స్తోత్రం చేసుకున్నాం. ఏమిటి ఈ స్తోత్రం చదివితే లాభం? ఏతన్నామాష్టకం స్తోత్రం నానార్థ సహితం శుభం. ఈ నామావళిని ఎనిమిదింటిని భావన చెయ్యాలి. అది మొట్టమొదటి మన కర్తవ్యం. అందువలన కలిగే ప్రయోజనం ఆ క్రింద పిమ్మట వివరింపబడి ఉంది. త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స సుఖీ సర్వతో జయీ. త్రిసంధ్యం మూడు సంధ్యలలో, సూర్యోదయ వేళ, అపర అన్నవేళ, అపరాహ్న వేళ, మధ్యాహ్నము అని చెప్పుకుంటాం. అలాగే సాయంత్రం వేళ, మూడు సంధ్యలలో ఈ శ్లోకములను స్తోత్రమును పారాయణం చేసినా లేక ఎనిమిది నామాలను జ్ఞాపకం పెట్టుకుని మననం చేస్తున్నా కూడా అదే ప్రయోజనం సిద్ధిస్తుంది. త్రిసంధ్యం యః పఠేన్నిత్యం స సుఖీ సర్వతో జయీ. అన్నింటిలో కూడా విజయం సంప్రాప్తిస్తుంది. తతో విఘ్నాః పలాయంతే, విఘ్నములన్నీ కూడా పలాయనం చిత్తగిస్తాయి, పారిపోతాయి. ఎలాగంటే వైనతేయాది యథోరగా, వైనతేయుడు గరుత్మంతుడు కనిపిస్తే సర్పములు ఏ విధంగా పారిపోతాయో అలాగా ఈ నామావళిని మనం స్తోత్రం చేస్తే అలాగా కష్టములన్నీ కూడా పారిపోతాయి అంటూ ఫలశ్రుతిలో వివరింపబడి ఉంది. గణేశ్వర ప్రసాదేన మహాజ్ఞాని భవేత్ ధ్రువం. ఇది సత్యం, ధ్రువం ఇది నిజం. మహాజ్ఞాని భవేత్, గొప్ప జ్ఞానం కలిగిన వారు అవుతారు. పుత్రార్థి లభతే పుత్రం, పుత్రార్థి లభతే పుత్రం, భార్యార్థి కుశలాం స్త్రియం. పుత్రులు కావాలి అనేటటువంటి వారికి పుత్రులు కలుగుతారు. అలాగే వివాహం కావాలి అనేటటువంటి వారికి ప్రత్యేకంగా వివాహం కూడా సిద్ధిస్తుంది అంటూ వర్ణింపబడి ఉంది. విశేషంగా వివాహం ఆలస్యం అవుతున్నటువంటి పురుషులు, మగవారు భార్యార్థి కుశలాం స్త్రియం, చక్కని రూపురేఖలు కలిగినటువంటి అనుకూలవతి కుశల అయినటువంటి యువతి భార్యగా లభిస్తుంది అంటూ ఫలశ్రుతిలో చెప్పబడి ఉంది. అలాగే మహాజడ కవీంద్రశ్చ, జడుడు, చైతన్యం లేనటువంటి వాడిని జడుడు అంటాం. వివేకం లేనటువంటి వారు అని కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. జడత్వము, చైతన్యం లేకపోవడం. అటువంటి వాడు కూడా కవీంద్రుడు అవుతాడు, పాండిత్యం కలవాడవుతాడు. విద్యావాంశ భవేత్ ధ్రువం, ఇది ధ్రువం, ఇది సత్యము, ఇది నిజము. బ్రహ్మవైవర్త పురాణంలో గణేశ ఖండంలో ఉండే ఈ ఎనిమిది రత్నాలను మరొక్క మారు జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానార్థవాచకోగశ్చ నశ్చ నిర్వాణవాచకః తయోరీశం పరం బ్రహ్మ గణేశం ప్రణమామ్యహం. ఏకశబ్దః ప్రధానార్థో దంతశ్చ బలవాచకః బలం ప్రధానం సర్వస్మాత్ ఏకదంతం నమామ్యహం. దీనార్థవాచకో హేశ్చ రంభః పాలకవాచకః పాలకం దీనలోకానాం హేరంబం ప్రణమామ్యహం. విపత్తివాచకో విఘ్నో నాయకః ఖండనార్థకః విపత్ ఖండనకారం తం ప్రణమే విఘ్ననాయకం. విష్ణుదత్తైశ్చ నైవేద్యైర్యస్య లంబం పురోదరం పిత్రాదత్తైశ్చ వివిధైర్వందే లంబోదరం చ తం. శూర్పాకారౌ చ యత్కర్ణౌ విఘ్నవారణకారణౌ సంపద్దౌ జ్ఞానరూపే చ శూర్పకర్ణం నమామ్యహం. విష్ణుప్రసాదం మునినా దత్తం యన్మూర్ధ్ని పుష్పకం తద్గజేంద్రముఖం కాంతం గజవక్త్రం నమామ్యహం. గుహస్యాగ్రే చ జాతోయం ఆవిర్భూతో హరాలయే వందే గుహాగ్రజం దేవం సర్వదేవాగ్రపూజితం. గణపతయే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.